హాయ్, హలో, నమస్తే. నేను సిరి. సో ఈరోజైతే బాలీవుడ్ యాక్ట్రెస్ అంటే తను చాలా ఫేమస్. తెలుగులో కూడా కొన్ని మూవీస్లలో తన స్పెషల్ సాంగ్స్లలో తనైతే ఇక్కడ మన తెలుగులో కూడా ఫేమస్. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి గబ్బర్ సింగ్లో పాట మనకి తెలుసు. సో తను ఎవరైతే ఉన్నారో మలైకా అరోరా గారి ఫాదర్ ఎవరైతే ఉన్నారో తను సూసైడ్ చేసుకున్నారు. అంటే తను మరి ఈ ఏజ్లో తనకి సూసైడ్ చేసుకోవాల్సిన కారణాలు ఏంటో మనకు తెలియదు. సో దాని గురించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో ఇప్పుడు చూస్తున్నట్టయితే బాలీవుడ్ యాక్ట్రెస్ Malaika Arora గారి ఫాదర్ ఎవరైతే ఉన్నారో తను సూసైడ్ చేసుకున్నారు. అది కూడా ఏంటంటే తన బిల్డింగ్ అంటే తన అపార్ట్మెంట్ పై నుంచి వెళ్ళి దూకి మరీ ఆత్మహత్య చేసుకున్నారు. అంటే ఎందుకు ఈ ఏజ్లో తను ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏమంటారు?
ఫస్ట్ చాలామంది ఏమనుకున్నారంటే టెర్రస్ పైన ఏమన్నా వాకింగ్కి వెళ్ళాడేమో, బై ఛాన్స్ స్లిప్ అయ్యి ఏమన్నా పడిపోయాడేమో అని ఫస్ట్ అనుకున్నారు. జస్ట్ అంటే ఇప్పుడు పెద్ద ఆయన అంత పెద్ద ఏజ్లో చనిపోయాడు. మలైకా ఏజే 50, ఇంకా వాళ్ళ ఫాదర్ ఇంకా పెద్ద ఆయన. సో అనిపించింది జస్ట్ అంటే ఒంటరిగా ఉంటున్నాడు, పైకి ఏమన్నా వెళ్ళి అలా పొరపాటున ఏమన్నా పడ్డాడా, జారి పడ్డాడా అంటే అలా ఏం లేదు. ఎందుకంటే వీళ్ళ ఇంటికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ అయేషా మేనర్లో ఉంటారు వీళ్ళు. మన బాంద్రాలో రోడ్ నెంబర్ 6, మన బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 1 2 3 4 లాగా ఆ బాంద్రా 45లో మళ్ళీ రోడ్ నెంబర్ 6, అది బాంద్రా వెస్ట్. అక్కడ వీళ్ళ ఇంటి ఎదురుగానే పార్క్, ఒక పార్క్ వ్యూ అపార్ట్మెంట్. సింపుల్ చెప్పంటే అయేషా మేనర్ ఒక 6 ఫ్లోర్స్ అంటే గ్రౌండ్ వదిలేసి 6 ఫ్లోర్స్, అట్లా ఒక 7 ఫ్లోర్స్ అనుకో. ఇంకా జీ వదిలేసి 1 2 3 4 5 6 ఇట్లా ఉంది. ఆ పైనుంచి ఆయన పొరపాటున స్లిప్ అయి పడే దాఖలాలు అయితే లేవు. అంటిల్ అండ్ అన్లెస్ అక్కడికి ఎక్కి అది అక్కడి నుంచి దూకాలి అంతే. టైంకి ఏమనిపించిందో తెలియదు, అలా అయిపోయింది. ఈయన ఇప్పుడు మలైకా అరోరా అంటే ఆల్మోస్ట్ మన సల్మాన్ ఖాన్ వాళ్ళ బ్రదర్ అర్బాజ్ ఖాన్ ఉన్నాడా, అతన్ని పెళ్లి చేసుకొని 17 years ఉన్న తర్వాత విడిపోయింది.
అవును,
అండ్ 2017లో విడిపోయింది.
17లో.
2016 నుంచి అర్జున్ కపూర్తో రిలేషన్లో ఉండి, అంటే విడిపోవడము అంటే ఒక సంవత్సరం ముందే విడాకులకు అర్జీ పెట్టుకుంటారు, విడాకులు రావడానికి 1 year పడుతుంది. ఆ లెక్కలు ఆలోచించుకుంటే 2016 విడిపోయారు వీళ్ళు. అఫీషియల్ అనౌన్స్మెంట్ 17కి వచ్చింది లీగల్గా వీళ్ళకి.
17లో వచ్చింది.
సో ఇటు విడిపోయిన టైం నుంచే ఈయనని పట్టుకునే ఉంది అని అర్థం అలా. సో 16 నుంచి ఇప్పటివరకు అర్జున్ కపూర్. అండ్ మన ఈ వీళ్ళ అమ్మ యాక్చువల్లీ మలయాళీ క్రిస్టియన్, ఈయన పంజాబీ హిందూ. వీళ్ళది లవ్ మ్యారేజే. మలైకాకి 11 years ఉన్నప్పుడే వీళ్ళు విడిపోయారు ఏదో గొడవలు వచ్చి. కానీ రీసెంట్లీ మొన్న వాళ్ళ డాడీ అనారోగ్యం పాలై హాస్పిటల్లో ఉంటే వీళ్ళ మదర్ని తీసుకొని ఆ మలైకా వెళ్ళి చూసి వచ్చింది కూడా. అండ్ అమృత అరోరా వీళ్ళ సిస్టర్, మళ్ళీ ఆ అమ్మాయి కూడా వెల్ సెటిల్డే, అందరూ బాగానే ఉన్నారు ప్రజెంట్. ఇతనికి ఎప్పుడు వాళ్ళమ్మతో విడిపోయినప్పుడు, ఈ పిల్ల చిన్నప్పుడు 11 years అప్పుడు విడిపోయారు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రోజు వరకు ఒంటరిగానే ఉంటున్నాడు.
అబ్బా!
అది అంత పాత అపార్ట్మెంట్, అయేషా మేనర్ చాలా పాతది.
ఓకే.
ఇప్పుడు మనకి రోడ్ నెంబర్ 12లో కానీ మన శ్రీనగర్ కాలనీలో కొన్ని పాత బిల్డింగ్స్ ఉంటాయి కదా, లైక్ అపార్ట్మెంట్ చూస్తేనే అనిపిస్తుంది 50 ఏళ్ళు అయిందా 40 ఏళ్ళు అయిందా ఇది కట్టి అని చెప్పేసి. సో అంత ఓల్డ్ అపార్ట్మెంట్ అనమాట అది. అండ్ అంటే వీళ్ళ పిల్లల్ని కని పెంచి ఆయన విడిపోయిన తర్వాత 11 years అప్పుడు విడిపోయిన తర్వాత ఆ పిల్లకి ఇప్పుడు 50 years అంటే అపార్ట్మెంట్ ఎంత పాతది, ఒక 50-60 ఏళ్ళ అపార్ట్మెంట్, చాలా పాతది.
ఎప్పటి నుంచి?
నీకు అది చూస్తే కూడా అర్థమైపోతుంది. ఆ ఏరియా మొత్తం అలాగే ఉంటుంది, ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ ఉంటాయి, కానీ ఇప్పటికి కొంచెం బాగానే ఉన్నాయి, గట్టిగానే ఉన్నాయి ఆ టైప్ అనమాట. అందులో అతను ఒంటరిగా ఉంటున్నాడు ఈ రోజు వరకు. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, తనకు తానే మెయింటైన్ చేసుకుంటాడు అన్నీ కూడా. ఇప్పుడు ట్యాబ్లెట్లు వేసుకోవడం అన్నా, చిల్లా చితకా వంట గింట వార్పు చేయడానికి ఒక కుక్ అనేది ఉంటుంది. ఆవిడ పొద్దున్న మధ్యాహ్నం వచ్చి జస్ట్ ఓ పప్పు ముద్దపప్పు ఏదో ఒకటి వండి పెట్టి వెళ్ళిపోయేది అంతే. జస్ట్ మిగతావన్నీ తన సొంత పనులన్నీ నేనే చేసుకుంటాడు. అంటే ఈ ఇల్లు ఊడవడానికి, బట్టలు ఉతకడానికి పనోళ్ళు ఉన్నారు, తన సెల్ఫ్ మెయింటెనెన్స్, తినడం కానీ, సెల్ఫ్గా బూట్లు వేసుకోవడం కానీ, బట్టలు వేసుకోవడం, స్నానం చేయడం కానీ, బయటికి వెళ్ళడం కానీ, రావడం కానీ, ఇంకేమైనా పనులు ఉంటే చూసుకోవడం కానీ, ఏమైనా అవసరమైన కొనుక్కోవడం కానీ తనే చూసుకునేవాడు. సాయంత్రం అలా వెళ్తాడు, రోజు ఇంటి ఎదురుగానే పార్క్ కాబట్టి సరదా కాసేపు అక్కడ వాకింగ్ చేసుకునేవాడు. సో ఇప్పుడు వాకింగ్ కోసం, ఎక్సర్సైజ్ కోసం టెర్రస్ ఎక్కాల్సిన పని అయితే లే. అండ్ బేసిక్గా కూడా ఎప్పుడు ఎక్కిన దాఖలాలు కూడా లేదు ఆయనకు. ఒకవేళ అప్పట్లో చిన్నగా స్మోకింగ్ అలవాటు ఉండేది, అది కూడా ఇంట్లోనే బాల్కనీలో కూర్చొని చేసుకునేవాడు. కానీ ఎప్పుడు టెర్రస్ ఎక్కిన దాఖలాలు లేవు. సో ఈ రకంగా ఆయన పైకి వెళ్ళాడు, లేదా ఇంకెవరన్నా తోసేసారా ఏమన్నా అయిందా అని చెప్పి సీసీటీవీ ఫుటేజ్ అవన్నీ చూస్తే ఏం లేదు పెద్దగా. పాత అపార్ట్మెంట్ ఎవరు వచ్చిన ఇది కూడా లేదు. ఇప్పుడు ఈయన చనిపోయాడని తెలిసి మాజీ భర్త అర్బాజ్ ఖాన్ ఉన్నాడు కదా, ఆయన వచ్చాడు విషయం తెలుసుకొని ఏం జరిగిందా అని చెప్పేసి. పోలీస్ ఆఫీసర్లు కూడా వెళ్ళి ఇంకా ఇంకా దర్యాప్తు చేస్తున్నారు, ఏంటో కనుక్కుందామని. అంటే ఇప్పుడు రీసెంట్గా ఏమైనా గొడవలు అయ్యాయి ఎవరితోనైనా, లేదంటే పోనీ ఒంటరిగా ఉంటున్నాడు ఎప్పటి నుంచో, ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉన్నాడా లేదా, లేదా ఫైనాన్షియల్గా స్టేబుల్గా లేక ఎక్కడైనా అప్పులు చేస్తే ఎవడన్నా వచ్చి బెదిరించాడా, 100 ఉంటాయి కదా.
రైట్. రైట్. బెదిరించ అవునవును.
ఇప్పుడు ఒక ఒంటరి అబ్బాయి ఆయన అంటే పెద్ద ఆయన సూసైడ్ చేసుకున్నాడు అంటే ఆల్రెడీ హెల్త్ బాగాలేదు, మహా అయితే కొన్నాళ్ళలో తన ప్రాణం ఉంటుందో పోతుందో కూడా తనకు తెలియదు. అలాంటి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంకో వర్గం వాళ్ళు ఏమంటున్నారు అంటే ఆయనకి ఏదన్నా మేజర్ ఇష్యూ వచ్చి మంచాన పడితే చూసుకోవడానికి ఎవరు లేరు, ఎవరు చూసుకుంటారు, ఎందుకైనా ఆ సిట్యువేషన్ వరకు వెళ్ళడము, ఈలోపే నేను చచ్చిపోతే బాగుండని కొంతమంది అనుకొని చనిపోతారంట.
తెచ్చుకోవడం ఎందుకని?
అలా కూడా ఉంటారా అని నాకు అనిపించింది, నాకు తెలియదు బేసికల్లీ.
అంటే తను వర్క్ చేసిందే నేవీ మర్చెంట్‌గా చేశాడు కాబట్టి అంత ధైర్యం లేకుండా ఉంటాడంటారా మరి?
నేవీ మర్చెంట్ మళ్ళీ అసలు ఆ విషయం చెప్పడం మర్చిపోయాను నేను. ఇప్పుడు ఆర్మీ రిటైర్డ్ కానీ నేవీ మర్చెంట్స్ కానీ అలా ధైర్యంకి ఎంత ఇది ఉంటుంది చెప్పు.
తుఫాన్లో కూడా లాస్ట్కి ఏదో కొసకి నా ప్రాణం బాగుంటుందేమో అని కష్టపడి వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉంటారు. చావు గురించి ఎక్కువ ఆలోచించరు, భయపడరు బేసికల్లీ.
అది ఇక్కడ ఏదో ఏదో పిరికి వాళ్ళలాగా బిల్డింగ్ ఎక్కి దూకడం అనేది ఇది కొంచెం ఏదో డౌట్ఫుల్గా ఉంది.
అంటే ఈ సిట్యువేషన్ ఉంది కాబట్టి, పైగా 11 ఏళ్ళ తర్వాత విడిపోయిన తర్వాత ఇంకో పెళ్లి చేసుకోను సుఖ సంసారాలు ఏం పొందలా, ఎవడో అవసరం లేదు నాకు పోండి, వదిలేసారా పోండి, నాకు ఎవడో అవసరం లేదు, నేను ఒక్కడనే ఉంటా, నా బతికేదో నేను బతుకుతా, నాకు అలవాటు ఇది అన్నట్లుగా కర్రాఖండిగా ఉండి బతికేస్తున్నాడు.
ఇంత ధైర్యం చేసిన అతను ఇంకొన్ని రోజులు ఉన్నా అయిపోయేది. అంటే లైక్ ఏంటంటే ఇక్కడ చాలా వరకు అంటే ఏమైంది, ఏదో అయ్యి ఉంటుంది, అందుకే మళ్ళీ ఇలాంటి ఒక డెసిషన్ తీసుకుని
అనేవాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు చిన్న చితగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఇప్పుడే వస్తున్నాయి, ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తేనే చూసుకోవడానికి ఎప్పుడో ఒకడు వచ్చి బెల్లు కొడుతున్నాడు, రేపటి రోజు మంచాన పడితే ఎవడు చూసుకోకపోతే నాకు నేనుగా ఎలా బతకాలి, ఆ సిట్యువేషన్ తెచ్చుకోవడం ఎందుకని ఇప్పుడే చనిపోయాడు అంటారు. కానీ అంత మెంటల్ స్టెబిలిటీ లేకుండా అయితే ఉండరు.
ఉండరు. అంటే పిరికితనంగా, అంత పిరికితనంగా ఉండరు, అంత కరేజియస్గా ఉండకుండా ఉండరు,
పిరికితనంగా ఉండరు. అవును ఉండరు, మానసికంగా బాగానే ఉంటారు ఇట్లాంటి వాళ్ళు బేసికల్లీ.
స్ట్రాంగ్ ఉంటారు చాలా వరకు.
ఎవరైనా వేధింపులకు గురి చేశారా, ఆర్థికంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనే కోణంలో చూస్తున్నారు. ఆర్థిక ప్రాబ్లమ్స్ అంటే నిజంగా మెంటల్లీ మనం స్ట్రాంగ్ ఉన్నా ఆపరేషన్కి రెడీ అయ్యి రండి చేసుకోండి అన్నా కూడా ఆ 25 లక్షలు ఉండాలిగా ఫర్ ఎగ్జాంపుల్, అయ్యో లేవే అనే ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది. ఆ టైప్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఎవడన్నా వేధిస్తున్నాడా, లేదా ఈయన పైకి వెళ్తే ఎవడన్నా తోసాడా, ఇన్ని కోణాల్లో ఆ దర్యాప్తు చేస్తారు.
అంటే ఫినాన్షియల్ మీరు అన్నట్టు ఆర్థిక ఇబ్బందులే ఉన్నాయనుకోండి, వీళ్ళ ఇప్పుడు Malaika Arora ఫినాన్షియల్గా చాలా స్ట్రాంగ్, అంతా అంటే ఫ్యామిలీ పరంగా చూసుకున్నా కూడా అంతా బాగానే ఉంది కదా.
అందరూ చాలా స్ట్రాంగ్ అండ్ ఈయన కూడా బాగానే ఉన్నాడు. అంటే ఈయన తర్వాత ఒంటరిగా ఇంకో కొడుకు ఉండి కూడా ఆయన చచ్చేంత వరకు తినేంతగా ఉంది, పర్వాలా. మరి అంటే పెద్ద మహారాజా అని కాకపోయినా సరే ఒక తరం తినేంత అయితే పర్వాలేదు ఈయనకి, not a issue.
తినే.
So ఆ విషయంలో కూడా తను స్ట్రాంగే. అండ్ అది వన్ ఫ్లాటే, మళ్ళీ ఎప్పుడో కొన్నాడు పెద్ద ఆయన, ఇప్పటికీ చాలా పాతది అది.